హలో ఆల్ ఆస్పిరెంట్స్, ఈరోజు మనం twelfth July two thousand twenty four యొక్క కరెంట్ అఫైర్స్ అయితే చెప్తున్నాను. కరెంట్ అఫైర్స్తో పాటు నేను ఏదైతే static gk ఉంటుందో స్టాటిక్ gkని కూడా మీకు దీంట్లో యాడ్ చేస్తున్నాను అనమాట. మనకి ఏదైతే వార్తల్లో వచ్చిందో దానికి సంబంధించింది. దానివల్ల ఏంటి అంటే మీకు gk పాయింట్స్ అనేది చాలా వరకు కవర్ అయిపోతాయి అన్నమాట. నాకు కొంచెం సపోర్ట్ అయితే చేయండి. నేను డెఫినెట్గా ఎవ్రీడే అయితే వీడియోస్ పోస్ట్ చేస్తాను. ఎందుకంటే నేను ఒక హౌస్ వైఫ్ అండ్ అలానే ఇద్దరు కిడ్స్ ఉన్నారు, వాళ్ళని చూసుకుంటాను. అండ్ అలానే నేను ఈవినింగ్ ట్యూషన్స్ కూడా చెప్తాను అనమాట. అండ్ ఆల్సో నేను టూ డేస్ బ్యాక్ అండ్ ఒక స్కూల్లో కూడా జాయిన్ అయ్యాను టీచర్గా, మ్యాథ్స్ టీచర్గా జాయిన్ అయ్యాను అనమాట. కాబట్టి నన్ను కొంచెం సపోర్ట్ చేయండి. అది కూడా మీకు కంటెంట్ నచ్చితేనే, కంటెంట్ నచ్చకపోతే అసలు మీరు సపోర్ట్ చేయొద్దు. అండ్ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి అసలు మీరు చెప్పే కంటెంట్ అసలు ఏం బాగాలేదని చెప్పేసి, ఓకేనా? మనం ల్యాగ్ లేకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. ముందుగా పదవ బ్రిక్స్ పార్లమెంట్ సదస్సు ఏంటండి, పదవ బ్రిక్స్ పార్లమెంట్ సదస్సు అనేది ఇప్పుడు జరుగుతుందన్నమాట. జరిగిందనమాట. ఎక్కడ అంటే రష్యా పిటెన్స్బర్గ్లో అయితే జరిగింది. జూలై పదకొండు పన్నెండు తేదీల్లో అయితే జరిగిందనమాట. ఇది మనకి బ్రిక్స్ యొక్క పార్లమెంట్ సదస్సు, గుర్తుపెట్టుకోండి, ఇది పదవది అనమాట. లోక్సభ స్పీకర్ ఓం బిర్లా గారు అయితే హాజరయ్యారు. ఎందుకంటే పార్లమెంట్ అన్నారు కాబట్టి పార్లమెంట్కి సంబంధించిన లోక్సభ స్పీకర్ అయితే ఓం బిర్లా గారు హాజరయ్యారు, గుర్తుపెట్టుకోండి. అండ్ అలానే బిక్స్ బ్రిక్స్ గురించి కొన్ని స్టాటిక్ పాయింట్స్ అయితే మీకు చెప్తాను, వెరీ వెరీ ఇంపార్టెంట్ అనమాట మనకి ఆల్ ఎగ్జామ్స్కి. మొదటిగా బ్రిక్స్ అనేది ఏర్పడలేదనమాట, బ్రిక్గా ఏర్పడింది. ఎక్క బ్రిక్గా ఏర్పడింది అనమాట. ఏ దేశాలో చూద్దాము. రెండు వేల ఆరులో అయితే ఏర్పడింది. Very very important. Brazil, Russia, India and China, ఈ నాలుగు దేశాలు కలిపి ఒక బ్రిక్గా ఒక ఒక కూటమిగా ఏర్పడ్డాయి. తర్వాత రెండు వేల పది డిసెంబర్ ఇరవై నాలుగులో అయితే ఐదవ దేశంగా సౌత్ ఆఫ్రికా అయితే ఏర్పడింది. కాబట్టి మనకి ఎస్ అయితే చివరిలో చేరింది, బ్రిక్స్ బ్రిక్స్గా మారిందనమాట. ఎప్పుడు రెండు వేల పదిలో మారింది, గుర్తుపెట్టుకోండి. అండ్ అలానే మనకి మొదటి సమావేశం అనేది రెండు వేల ఆరులో అయితే జరగలేదు. ఎప్పుడు జరిగింది అంటే రెండు వేల తొమ్మిదిలో అయితే జరిగింది. నేను అక్కడ మీకు ఇవ్వడం మర్చిపోయాను అనమాట. రెండు వేల తొమ్మిదిలోని ఈ మొదటి సమావేశం ఎక్కడ జరిగింది అంటే యుకాటన్బర్గ్ రష్యాలో అయితే జరిగింది. ఏంటండి, యుకాటన్బర్గ్ రష్యాలో అయితే జరిగింది, గుర్తుపెట్టుకోండి. వెరీ వెరీ ఇంపార్టెంట్. ఇవన్నీ కూడా మనకి బిట్స్ రూపంలో అడిగే ఛాన్స్ ఉంటుంది. అండ్ అలానే రెండు వేల ఇరవై మూడు రీసెంట్గా మనకి లాస్ట్ ఇయర్ ఎక్కడ జరిగిందంటే జోహెన్స్బర్గ్ సౌత్ ఆఫ్రికాలోని పదమూడవ బ్రిక్స్ సమావేశం అయితే జరిగింది. ఆ సమావేశం ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అంటే ఆగస్ట్ ఇరవై రెండు నుంచి ఇరవై నాలుగు వరకు జరిగింది. దీనిలో ఆరు దేశాలు దీంట్లో కలుస్తున్నాయి అన్నమాట. అంటే ఆరు దేశాలు దీంట్లో మళ్ళీ ఎక్స్ట్రాగా యాడ్ అవబోతున్నాయని చెప్పేసి ప్రకటించారు. లాస్ట్ టైం మనకి రెండు వేల పదిలో యాడ్ అయ్యాయి, ఐదు దేశాలుగా ఉన్నాయి. ఇప్పుడు మనకి మళ్ళీ ఒక థర్టీన్ ఇయర్స్ తర్వాత మనకి ఈ ఒక ఆరు దేశాలు అయితే దీంట్లో చేరుతున్నట్లు. యాక్చువల్గా అయితే ఒక పది దేశాలు దీనికి అప్లై చేసుకున్నాయి అన్నమాట. కానీ ఆరు దేశాలనే వీళ్ళు అంగీకరించారు. ఆ ఆరు దేశాలు ఏంటో అని చూద్దాము.
Argentina, Iran, Egypt, Ethiopia, Saudi Arabia, United Arab Emirates U A E, ఈ ఆరు దేశాలు కూడా మనకి దీంట్లో చేరుతున్నాయి అన్నట్టు ఈ సమావేశంలో అయితే ప్రకటించారు. బట్ ఏమైంది అంటే రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఇరవై తొమ్మిదిన చివరిలో అర్జెంటీనా చేరను చేరను అని చెప్పేసి ప్రకటించిందనమాట. ఏంటండి మనకి యాక్చువల్గా జూ రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఒకటి నుంచి ఈ ఆరు దేశాలు కూడా యాడ్ అయిపోతాయని చెప్పేసి ఇందులో ప్రకటించారు. బట్ అర్జెంటీనా ఏం చేసిందంటే చివరి ఒక టూ డేస్ ముందు మేము ఈ బ్రిక్స్లో చేరము అని చెప్పేసి ప్రకటించిందనమాట. ఇది కూడా వెరీ వెరీ ఇంపార్టెంట్. ఏది బ్రిక్స్లోకి చేరనని చెప్పేసి నిరాకరించింది అని చెప్పేసి అడిగే ఛాన్స్ ఉంటుంది అర్జెంటీనా. బ్రిక్స్ సబ్ ఇది కూడా ఇప్పుడు మనకి ఇలాంటి క్వశ్చన్స్ అన్నీ రొటీన్ అయిపోయాయి కాబట్టి మనకి ఎగ్జామ్ ఎగ్జామ్ మరి ఇలా కూడా అడగచ్చు అనమాట. బ్రిక్స్ సభ్యులు ప్రపంచ భూ ఉపరితలంలో ఎంత శాతము అని అడిగే ఛాన్స్ ఉంటుంది. ఎంత శాతం అండి? ముప్పై శాతం అనమాట. ఎంతండి? ముప్పై శాతం గుర్తుపెట్టుకోండి. అండ్ అలానే నెక్స్ట్ ప్రపంచ జనాభాలో అంటే బ్రిక్స్ సమా అంటే బ్రిక్స్లో ఉన్న జనాభా ఎంత శాతము అంటే నలభై ఐదు శాతము. ఇప్పుడు మనకి యాడ్ అయ్యారు కదా వాళ్ళతో కలిపి అనమాట ఇదంతా నలభై ఐదు శాతం కలిగి ఉన్నారు అని చెప్పేసి గుర్తుపెట్టుకోండి. ఇది మనకి బ్రిక్స్కి సంబంధించిన static gk మొత్తం అనమాట. అండ్ నెక్స్ట్ కరెంట్ అఫైర్ ఏంటో చూద్దాము. హాజ్ కమిటీ ఏంటండి? హాజ్ కమిటీ అనేది మైనారిటీ అఫైర్స్ మినిస్ట్రీలోకి అయితే చేర్చారనమాట. ఏంటండి హాజ్ కమిటీని మైనారిటీ అఫైర్స్ మినిస్ట్రీలోకి అయితే మార్చారు. అంతకుముందు ఇది ఏ మినిస్ట్రీలో ఉండేది అంటే మినిస్ట్రీ ఆఫ్ ఎక్స్టర్నల్ అఫైర్స్లో అయితే ఉండేది. దీన్ని మైనారిటీలోకి మార్చారనమాట. యాక్చువల్గా మైనారిటీస్ అంటే ఏమిటి అంటే ఓన్లీ ముస్లిమ్స్ ఒక్కటే కాదనమాట. ముస్లిమ్స్ మతం ఒక్కటే కాదు, మనకి హిందూ ఏదైతే హిందూ మతం ఉందో దాన్ని తప్పించి మిగిలిన వాటి అన్ని దేశాలు సారీ అన్ని మతాలని కూడా మైనారిటీ మతాలు అంటారు. మనకి ఇలా కూడా క్వశ్చన్ అడిగే ఛాన్స్ ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ముస్లిం అండ్ అలానే క్రిస్టియన్స్, బుద్ధిస్టులు అండ్ సిక్కులు, జైనులు వీళ్ళందరినీ కూడా మైనారిటీస్ అంటారు. ఓకేనా? ఈ హాజ్ కమిటీని ఈ మైనారిటీ అఫైర్స్ మినిస్ట్రీలోకి అయితే మార్చారనమాట. దీనికి సంబంధించిన కొన్ని పాయింట్స్ అయితే చూద్దాము. అండ్ అలానే నెక్స్ట్ కరెంట్ అఫైర్ చూద్దాం. చూడండి, ముస్లిం మహిళలకు C R P C section one twenty five ప్రకారము, ఈ సిఆర్పిసి వన్ ట్వంటీ ఫైవ్ అనేది గుర్తుపెట్టుకోండి, ఏ సెక్షన్ ప్రకారం వీళ్ళకి తీర్పునిచ్చారో అడిగే ఛాన్స్ ఉంటుంది. ముస్లిం మహిళలకు C R P C section one twenty five కింద తమ భర్త నుంచి అంటే విడాకులు తీసుకున్న తర్వాత తమ భర్త నుంచి భరణం కోరవచ్చును అని చెప్పేసి సుప్రీంకోర్టు అయితే తీర్పునిచ్చిందనమాట. ఇదివరకు కూడా ఈ కేసు అనేది తేలలేదు, బట్ ఇప్పుడైతే మనకి క్లారిటీ అయితే ఇచ్చేసింది సుప్రీంకోర్టు. ఏంటండి C R P C section one twenty five ప్రకారము తమ భర్త నుంచి భరణం కోరవచ్చును అని చెప్పేసి చెప్పారు. దాంతోపాటు మతంతో సంబంధం లేకుండా ఏ మతంలో ఉన్న వాళ్ళైనా, క్రిస్టియన్లు అయ్యి ఉండొచ్చు, జైన్లు అయ్యి ఉండొచ్చు, సంథింగ్ ఎవరైనా సరే ప్రతి వివాహిత మహిళలు మహిళలకి కూడా ఇది చెందుతుంది అని చెప్పేసి justice Nagarathna and justice Augustine జార్జ్తో కూడిన ఒక ధర్మాసనం అయితే తీర్పునిచ్చింది. మనకి ఈ ధర్మాసనం ఎవరెవరు ఉన్నారు వాళ్ళని కూడా అడిగే ఛాన్స్ ఉంటుంది. సిఆర్పిసి ఇది కూడా మనకి రీసెంట్గా జూలై ఒకటి నుంచి మారాయి కదా, దాని గురించి చూడ చూద్దాము. అండ్ అలానే భరణం చెల్లించే కేసులోని ఇంపార్టెంట్ పర్సన్ అనమాట. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో సాబాను కేసు, ఈ భరణం గురించి, ఈ కట్నం, ముస్లింల కట్నం గురించి ఈ కేసు అనేది అనమాట. పంతొమ్మిది వందల ఎనభై ఐదు సాబాను కేసు, ఇది కూడా మనకి అడిగే ఛాన్స్ ఉంటుంది, ఇయర్ అడిగే ఛాన్స్ ఉంటుంది. సాబాను కేసు ఎప్పుడండి? పంతొమ్మిది వందల ఎనభై ఐదులో ప్రధానమైనది అనమాట ఈ కేసులో. అండ్ అలానే సిఆర్పిసి క్రిమినల్ ప్రొసీజర్ కోడ్ అనమాట. సిఆర్పిసి అంటే ఏంటంటే క్రిమినల్ ప్రొసీజర్ కోడ్. ఇప్పుడు దీన్ని మనకి జూలై ఒకటి నుంచి ఎలా మార్చారండి? భారతీయ నాగరిక సురక్ష సంహిత అని చెప్పేసి మార్చారనమాట. ఏంటండి? భారతీయ నాగరిక సురక్ష సంహిత చట్టంలో తీసుకొచ్చారు కాబట్టి ఇది మనకి వెరీ వెరీ ఇంపార్టెంట్, దీన్ని కూడా గుర్తుపెట్టుకోండి. అండ్ నెక్స్ట్ కరెంట్ అఫైర్ ఏంటో చూద్దాము. మధుమేహంకు రక్తంతో రక్తంలో గ్రూ అంటే మనం మధుమేహాన్ని చెక్ చేయడం కోసం సూదిని వేసి చెక్ చేస్తారు కదా, అలా కాకుండా రీసెంట్గా ఎలా కనుక్కున్నారు అంటే శరీరం మీద అంటే వచ్చే చెమట అయితే చెమట ఏదైతే ఉంటుందో, ఇక్కడ మనకి వేదం అని పడింది, సారీ ఇక్కడ స్వేదం అని వస్తుందన్నమాట. స్వేదం, మనిషి యొక్క స్వేదంతో, స్వేదం అంటే ఏంటండి? చెమట అన్నమాట. స్వేదంతో శరీరంలోని గ్లూకోజ్ స్థాయిలను పసిగట్టే లేజర్ బ్యాండేజీలను కనుక్కో కనుక్కున్నారనమాట. ఈ లేజర్ బ్యాండేజీలను ఎవరు కనుక్కున్నారు అంటే సింగపూర్లోని నాన్యాంగ్ టెక్నాలజికల్ యూనివర్సిటీ పరిశోధకులు అయితే చే ఇది చెప్పారనమాట. ఏంటండి? సింగపూర్లోని నాన్యాంగ్ టెక్నాలజీ యూనివర్సిటీ వాళ్ళు అయితే ఒక లేజర్ బ్యాండేజీని కనుక్కున్నారు. ఇది దేనికి సంబంధించింది అని అడిగే ఛాన్స్ ఉంటుంది. మధుమేహంని చెమట ద్వారా అంటే స్వేదం ద్వారా తెలుసుకోవచ్చు, అంటే గ్లూకోజ్ స్థాయి ఎంత ఉంది అని చెప్పేసి కనుక్కోవచ్చు అని చెప్పేసి ఈ శాస్త్రవేత్తలు అయితే కనుక్కున్నారు. ఇక్కడ సింగపూర్ గురించి కొన్ని పాయింట్స్ అయితే చెప్తాను. సింగపూర్ రాజధాని సింగపూర్ అండ్ సింగపూర్ అధ్యక్షుడు ఎవరు అంటే ధర్మం షణ్ముగరత్నం అనమాట. సింగపూర్ కరెన్సీ ఏంటండి? Singapore dollars. And అలానే సింగపూర్ అండ్ ఇండియాకి సంబంధించి జాయింట్ ఎక్సర్సైజెస్ అయితే ఉన్నాయి, ఇవి కూడా మనకి ఇంపార్టెంట్ అనమాట. బోల్డ్ కురుక్షేత్ర అండ్ అలానే సింబెక్స్, సింబెక్స్ అండ్ అలానే బోల్డ్ కురుక్షేత్ర, ఈ రెండు కూడా మనకి సింగపూర్ ఇండియా జాయింట్ ఎక్సర్సైజెస్ అనమాట. ఓకేనా? అండ్ నెక్స్ట్ కరెంట్ అఫైర్ ఏంటో చూద్దాము. అమెరికాలోని సా సా ఓర్ వస్తుంది, ఇక్కడ సా ఊర్ అని పడింది, సారీ, సావోర్ అనే స్టార్టప్ కంపెనీ అనమాట. గాలి నుంచి వెన్ననైతే తయారు చేసిందండి. ఏంటి? గాలి నుంచి అయితే వెన్నను తయారు చేసింది. ఇప్పుడు గాలి నుంచి వెన్నను తయారు చేసిన ఇదివరకు ఏ స్టార్టప్ అని అడిగే ఛాన్స్ ఉంటుంది. సావోర్ అనే స్టార్టప్ కంపెనీ అమెరి అమెరికాకు చెందిందనమాట. ఇది ఎలా తయారు చేసింది అంటే కార్బన్ డైఆక్సైడ్లోని ఒక నిమిషం, కార్బన్ డైఆక్సైడ్లోని కార్బన్ అణువులను, నీటి ఆవిరిలోని హైడ్రోజన్ అణువులను అండ్ అలానే సేకరించిందనమాట. వాటిని వీటిని సేకరించి ఒక దే ఒక దగ్గరికి చేర్చి వీరెండింటికి కూడా ఆక్సీకరణం చెందించింది. ఆక్సీకరణం చెందించడం వల్ల ఒక వెన్న అదే వెన్న అయితే ఉత్పత్తి అయిందని చెప్పేసి వీళ్ళైతే తెలియజేస్తున్నారు. ఓకేనా? కార్బన్ డైఆక్సైడ్లోనే ఉన్న కార్బన్స్ అండ్ అలానే నీటి ఆవిరి నుంచి ఉంచే హైడ్రోజన్ అణువులు రెండింటిని కూడా ఒక దగ్గరికి చేర్చి దాన్ని ఆక్సీకరణం చెందించి ఈ వెన్ననైతే ఉత్పత్తి చేశారంట ఈ సావోర్ అనే స్టార్టప్ కంపెనీ వాళ్ళు. ఓకేనా? అమెరికాకు సంబంధించిన కొన్ని ఒక త్రీ పాయింట్స్ అయితే చూద్దాము. అమెరికా రాజధాని వాషింగ్టన్ డీసీ అండ్ అమెరికా అధ్యక్షుడు జో బైడెన్. ఎవరండి? అమెరికా అధ్యక్షుడు జో బైడెన్. అండ్ అలానే భారత అమెరికా జాయింట్ ఎక్సర్సైజెస్ ఏవైనా ఉన్నాయా అంటే ఉన్నాయి. ఎక్స్ ఏంటండి? వజ్రప్రహార్, యుద్ధభ్యాస్ అండ్ అలానే సాల్వెక్స్. వజ్రప్రహార్, యుద్ధభ్యాస్, సాల్వెక్స్. ఇంకా మీరు సింగపూర్ అండ్ అలానే యూఎస్ఏకి సంబంధించిన ఇంకా ఏమైనా నేను మర్చిపోయి ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ నెక్స్ట్ కరెంట్ అఫైర్ ఏంటో చూద్దాము. ఉత్తరప్రదేశ్ ఉత్తరప్రదేశ్కి సంబంధించిన మిత్ర వన్ మిత్ర వన్ విడుదల చేసింది ఎవరు అంటే ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం అనమాట. గుర్తుపెట్టుకోండి, మనకి వెరీ వెరీ ఇంపార్టెంట్. దేనికోసం అంటే మొక్కలను ఎక్కువగా పెంచడం కోసం. రాజ్యాంగంలోని మనం ఏదైనా చదివిన తర్వాత నేను చెప్పాను కదా, ఆర్టికల్స్ కానీ static gk కానీ కన్వర్ట్ చేసుకోమని. దీన్ని ఎలా కన్వర్ట్ చేసుకుందాము అంటే రాజ్యాంగంలోని నాలుగవ భాగంలో ఆదిక ఆదేశిక సూత్రాలు అనే అంశంలో ఆర్టికల్ ఫార్టీ ఎయిట్ ఏ అనేది మనకి పర్యావరణం పరిరక్షణ అండ్ అలా అడవులు వన్యమృగ సంరక్షణ దీని గురించి అయితే తెలియజేస్తుంది. ఫార్టీ ఎయిట్ ఏ, ఓకేనా? ఫార్టీ ఎయిట్ ఏ అనేది దేని గురించి తెలియజేస్తుందని అడిగే ఛాన్స్ ఉంటుంది. ఓకేనా? అండ్ నెక్స్ట్ ఉత్తరప్రదేశ్ యొక్క రాజధాని ఏంటండి? లక్నో. ఉత్తరప్రదేశ్ యొక్క రాష్ట్రపతి ఆనంద్ బెన్ పటేల్. అండ్ అలానే ఉత్తరప్రదేశ్ యొక్క సీఎం యోగి ఆదిత్యనాథ్. అండ్ అలానే ఉత్తరప్రదేశ్ క్లాసికల్ డ్యాన్స్ ఏంటి అంటే కథక్. అండ్ అలానే ఉత్తరప్రదేశ్కి ఫోక్ డ్యాన్స్ ఏమైనా ఉందంటే చెరుకుమ్ డ్యాన్స్, రామ్లీలా, రాస్లీలా, నాటంకి డ్యాన్స్ ఇవన్నీ కూడా మనకి ఉత్తరప్రదేశ్ యొక్క ఫోక్ డ్యాన్సెస్ అనమాట. ఓకేనా? మీరు కరెంట్ అఫైర్స్ చదివేటప్పుడు ఈ విధంగా చదవండి, మీకు డెఫినెట్గా కూడా మీరు జంప్స్ అయిపోతారు అంతే. ఎందుకంటే మనం కంటిన్యూస్గా రివ రివైజ్ చేస్తూనే ఉంటాం అనమాట. కాబట్టి మీరు ఈజీగా అప్రోచ్ అయిపోవచ్చు gk కి. అండ్ నెక్స్ట్ కరెంట్ అఫైర్ ఏంటో చూద్దాము. ఎస్సీఓ ఎస్సీఓ శాశ్వత సభ్య సభ్యత్వం పొందిన పదవ దేశంగా బెలారస్ అయితే మారింది. ఏంటండి? బెలారస్ అయితే చేరిందనమాట. మనకి రీసెంట్గా ఇరాన్ అయితే చేరింది అండ్ ఇప్పుడు బెలారస్ కూడా చేరింది. గుర్తుపెట్టుకోండి, పదవ దేశంగా. ఇప్పటి వరకు మనకి తొమ్మిది సభ్య దేశాలు అయితే ఉన్నాయి ఎస్సీఓ. ఇప్పుడు మనకి పదవ దేశంగా కూడా ఈ బెలారస్ అయితే చేరింది. ఇది మనకి ఎస్సీఓ ఇది వరకు మనకి సమావేశం అయితే జరిగింది రీసెంట్గానే. అది మనకి ఎక్కడ జరిగిందండి? కజకిస్తాన్లో, కజకిస్తాన్ యొక్క రాజధాని అయిన ఆస్థానాలో జరిగిందనమాట. ఇది కూడా గుర్తుపెట్టుకోండి. ఎస్సీఓ గురించి నేను ఆల్రెడీ లాస్ట్ కరెంట్ అఫైర్స్లో మీకు డీటెయిల్గా డీటెయిల్స్ అన్నీ ఇచ్చాను, చూసుకోండి. అండ్ అలానే ఆస్ట్రియా దేశాన్ని పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఇందిరాగాంధీ గారు అయితే వెళ్ళారంట. ఎప్పుడండి? పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఇందిరాగాంధీ గారు అయితే వెళ్ళారు. మళ్ళీ ఈ దేశానికి నరేంద్ర మోదీ ఇప్పుడైతే వెళ్తున్నారు. ఎందుకంటే డెబ్బై ఐదు సంవత్సరాలు కంప్లీట్ అయిన సందర్భంగా అయితే ఈయనైతే వెళ్తున్నారు ఆస్ట్రియా దేశానికి అయితే వెళ్ళారనమాట. ఓకే, అండ్ నెక్స్ట్ కరెంట్ అఫైర్ ఏంటో చూద్దాము. ఒలింపిక్స్ ఇండియన్ టీంకి స్పాన్సర్గా ఎవరున్నారు అంటే అదాని గారు. ఏంటండి? అదాని గారు అయితే ఉన్నారనమాట. రీసెంట్గా నేను నిన్న అప్లోడ్ చేసిన వీడియోలో మీకు ఒలింపిక్స్ గురించి బ్రీఫ్గా మొత్తం డీటెయిల్స్ static gk మొత్తం ఇచ్చాను, దాని గురించి కూడా చూడండి. ఒలింపిక్స్, ఈ ఒలింపిక్స్ అనేది మనకి ఆధునిక ఒలింపిక్స్ ఎప్పుడు జరిగాయండి? పంతొమ్మిది వందల ఎనభై సారీ పద్దెనిమిది వందల తొంభై ఆరులో అయితే స్టార్ట్ అయ్యాయి. మహిళలు ఎప్పటి నుంచి చేరారు అంటే పంతొమ్మిది వందల సంవత్సరం నుంచి అయితే చేరారనమాట. ఇంకా కొన్ని స్టాటిక్ పాయింట్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని చూడండి. అండ్ అలానే ఎన్బి డిఏ అనమాట, సారీ అక్కడ మనకి డా పడింది, ఎన్బిడిఏ అఖిల భారత news brand brand sorry broadcasters digital association అనమాట. అధ్యక్షుడిగా ఎవరు నియమితులయ్యారు అంటే వన్ మినిట్, రజత్ శర్మ గారు అయితే ఎన్నికయ్యారు. ఎవరండి? రజత్ శర్మ. ఎన్బిడిఏ అఖిల భారత news broadcasters digital association అధ్యక్షుడిగా రజ రజత్ శర్మ గారు అయితే ఎన్నికయ్యారు. ఇది మనకి ట్వెల్త్ జూలై యొక్క కరెంట్ అఫైర్స్ అనమాట. నేను పీడిఎఫ్ కూడా మీకు ప్రొవైడ్ చేస్తున్నాను. వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే ఒక లైక్ అయితే చేయండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you so much watching my video all. Bye bye.